అభివృద్ధి వికేంద్రీకరణతోనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని కర్నూలులో ప్రజా సంఘాల నాయకులు అభిప్రాయపడ్డారు. కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్లో ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఆధ్వర్యంలో సీమ సదస్సును నిర్వహించారు. కూటమి ప్రభుత్వం సీమను అన్ని విధాలుగా వెనుకబాటుకు గురి చేస్తుందని, అన్ని కార్యాలయాలు అమరావతికే తరలించడాన్ని వ్యతిరేకిస్తున్నామని వారు మండిపడుతూ ఉన్నారు. శ్రీబాగ్ ఒప్పందాన్ని అమలు చేయాల్సిన బాబు ఓటు బ్యాంకు కోసం రాజధానితో పాటు అన్ని ప్రభుత్వ సంస్థలను అమరావతికే పరిమితం చేయడం చాలా దారుణమని అన్నారు. గతంలో బాబు పాలనలో అభివృద్ధి అంతా హైదరాబాద్కి పరిమితం చేసి తప్పిదం చేశారని, అదే తరహాలో బాబు అమరావతికే అభివృద్ధి కేంద్రీకరించడాన్ని వ్యతిరేకిస్తున్నామని అన్నారు. ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రధాన కార్యాలయాన్ని కూడా అమరావతికి తరలించడానికి తాము వ్యతిరేకిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
2014లో మనం విడిపోయినప్పుడు what is the position? Again we reverted back to 1953 position, అంతే కదా. ఆంధ్ర రాష్ట్రంగా మిగిలిపోయినాము. ఆంధ్ర రాష్ట్రంగా మిగిలిపోతే శ్రీబాగ్ ఒడంబడిక రావాలి కదా. దాని ప్రకారం మరి ఈ యొక్క వ్యవస్థల వికేంద్రీకరణ వాళ్ళు ప్రామిస్ చేసినట్లు పాలన వ్యవస్థల వికేంద్రీకరణ జరగాలి. ఆ ప్రాంతం ఈ ప్రాంతం రెండు సమానంగా అభివృద్ధి చెందాలంటే మరి హైకోర్టును అక్కడ లేకపోతే రాజధానిని ఇక్కడ పెట్టిండాలి కదా. ఇదే కొత్త కాదు, అన్ని ఒకే చోట ఉండాలని కాదు. ఇంకొకటి మీకు చెప్తా ఉన్నాను, ఈరోజు అన్ని అమరావతికైనా మన ప్రశ్న చాలా రిలవెంట్గా ఉంది. దాని కొరకు మేము 10 ఏళ్ళు పోరాటం చేశాం. ఎందుకంటే Amaravati is not at all suitable for even being for administrative capital. ఎందుకంటే సారవంతమైనటువంటి భూములు, తర్వాత ఇది susceptible to the climate conditions. ఎప్పుడు మరి తుఫాన్ వస్తుందో ఎప్పుడేమో. మొన్న మేము చూసాము, ఇప్పుడు హైకోర్టును తీసుకుపోయినారు హుటాహుటిన. మేము 2014లో ఫస్ట్ సమైక్యంగా ఉండాలని అందరూ ప్రజా సంఘాలు, మరి రాజకీయ పార్టీలు అందరూ కలిసి రాష్ట్రం సమైక్యంగా ఉండాలని మొట్టమొదట న్యాయవాదులమే పోరాటం చేశాం. అయిపోయిన తర్వాత, విడిపోయిన తర్వాత శ్రీబాగ్ కూడా అమలు చేయమని, ఇక్కడ రాజధాని పెట్టమని పోరాటం చేశాం. సరే, రాజధాని కూడా తీసుకుపోయి శివరామకృష్ణన్ కమిటీ వద్దనింది, శ్రీకృష్ణ కమిటీ వద్దనింది, ప్రభుత్వం అపాయింట్ చేసినటువంటి అఫీషియల్స్ ఎక్స్పర్ట్ కమిటీ కూడా వద్దనింది. That place is not at all suitable for locating capital అన్నా కూడా.